కార్మికులకు తొలి నుంచి అంతర్జాతీయ ఖ్యాతి ఉంది. నేత పనిలోనే ప్రయోగాలతో తమ ప్రతిభను ప్రపంచానికి చాటుకుంటున్నారు. తాజాగా అగ్గిపెట్టెలో ఇమిడే చీరను నేసి అంతర్జాతీయంగా పేరుగాంచిన నల్ల పరంధాములు కుమారుడు అదే విధమైన ప్రయోగాలు చేస్తూ ప్రత్యేక ఖ్యాతిని తన సొంతం చేసుకుంటున్నాడు. ఇదే కోవలో తాను చేసినటువంటి ప్రయోగంలో భాగంగా వేములవాడ తిరుమల తిరుపతి దేవస్థానాలకు అగ్గిపెట్టెలో ఇమిడే చీరను బహుకరించి అందరి మన్ననలు పొందుతున్న వైనంపై ఓ రిపోర్ట్.
తెలంగాణలోని వస్త్ర పరిశ్రమకు పేరుగాంచిన సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన నల్ల పరంధాములు గత 20 సంవత్సరాల క్రితం అగ్గిపెట్టెలో ఇమిడే చీరను తయారు చేసి అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచాడు. అయితే తండ్రి బాటలో నడుస్తున్న తనయుడు నల్ల విజయ్ కూడా అగ్గిపెట్టెలో ఇమిడే చీరలతో పాటు కుట్టులేని బట్టలు నేస్తున్నాడు. అయితే తాను తయారు చేసిన అగ్గిపెట్టెలో ఇమిడే పట్టు చీరను అతిపెద్ద పవిత్ర పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారికి అందజేశాడు. ప్రతి 2 సంవత్సరాలకోసారి తాను నేసే బట్టలను దేవాలయాలకు బహుకరిస్తూ వస్తున్నాడు. అయితే విజయ్ నేసిన చీర అద్భుతంగా ఉందని ఆలయ ఈవో దూస రాజేశ్వర్ అన్నారు. వేములవాడతో పాటు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అగ్గిపెట్టెలో ఇమిడే విధంగా అద్భుతమైన చీరలను తయారు చేశాడు. పద్మావతి, అలివేలు మంగమ్మలకు బహుకరించేందుకు తిరుపతి వెళ్లాడు. ఇప్పటికే చేనేత వృత్తిలో ఎదిగి ఎన్నో అద్భుతాలు సృష్టించగా ఇంకా కుట్టు లేకుండా షర్ట్, ప్యాంట్ నేసి సంచలనంగా నిలిచాడు.